హాయ్ అండి, నమస్తే. Welcome to the SJ collections. ఈరోజు మీకు లైవ్లో తీసుకొని వచ్చామండి ఈ జుమ్కాస్ అనేది. ఇందులో మీకు ఏవైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మనకి ఇవి పింక్ బుట్టలండి. ఇవి గోల్డ్కి ఎలా అయితే స్క్రూ బ్యాక్స్ వస్తాయో అలానే వస్తాయండి ఇవి. ఇందులో మీకు ఏవైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. వీటి కాస్ట్ వచ్చేసి 450 రూపీస్ పడుతుందండి. ఇవి చూడండి ఎంత క్వాలిటీ ఉన్నాయో. ఇలాంటి క్వాలిటీ అనేది మీకు ఎక్కడా కూడా దొరకదండి. ఇవి గోల్డ్ అంటే గోల్డ్ వాటిలాగానే ఉన్నాయండి. ఒకసారి చూడండి వీటిని. ఇంకా ఇలాంటి కలెక్షన్స్ మన దగ్గర చాలా అవైలబుల్లో ఉన్నాయండి. ఇంకా నేను చూపిస్తూ ఉంటాను. వీటి కాస్ట్ అయితే 450 రూపీస్ అండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇంకా మీకు ఇంకా పెద్ద సైజు బుట్టలు కూడా ఉన్నాయండి. ఇదే కొంచెం మోడల్ చేంజ్ వస్తాయండి స్టడ్స్ దగ్గర. చూడండి ఒకసారి క్వాలిటీ చూసుకోండి. ఎలా అయితే గోల్డ్కి స్క్రూ బ్యాక్స్ వస్తాయో అలానే వస్తాయండి. క్వాలిటీ అయితే చాలా ఉన్నాయి. ఇందులో అయితే రిప్లికా కూడా వచ్చాయండి, కానీ ఇంత క్వాలిటీ అయితే మెయింటైన్ చేయట్లేదండి. ఒకసారి చెక్ చేసుకోండి. వీటి కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ పడతాయండి. ఇవి ఇంకొంచెం పెద్ద సైజ్ బుట్టాస్ అండి ఇవి. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ బుట్టలు చూడండి, ఫాస్ట్ గోయింగ్ అండి. ఇవి గోల్డ్లో చూసి అదే పనిగా చేయించినవేనండి ఇవి. చూడండి లక్ష్మీదేవి అమ్మవారు ఎంత బాగా లోపల బుట్టలో ఉన్నారో. ఈ బీడ్స్ ఒకసారి మీరు గమనించినట్లయితే ఇవి అచ్చం మనం గోల్డ్లో యూజ్ చేసైతే మన దగ్గర ఏవైనా కూడా ఓన్లీ స్క్రూ బ్యాక్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయండి. వీటి కాస్ట్ వచ్చేసి 499 అండి. ఇన్ కేస్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మటుకు ఇవి బుక్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసి అయితే ఉంచుకోండి. చూడండి ఎంత బాగున్నాయో ఇవి. ఇంకా మన దగ్గర పర్పుల్ కలర్లో కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇవి కూడా కొంచెం మీడియం సైజ్ కన్నా కొంచెం పెద్దగా ఉంటాయండి ఈ బుట్టలు. ఇవి కూడా సేమ్ అండి. గోల్డ్ అయితే ఎలా ఉంటాయో అస్సలు అట్లానే ఉంటాయి. మీరు పెట్టుకున్నా కూడా ఎక్కడ తీసుకున్నారని అయితే ఖచ్చితంగా అడుగుతారండి. గోల్డ్ అని కూడా అడుగుతారు. ఇవి మీకు ఏమైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. వీటి కాస్ట్ వచ్చేసి 499 అండి.
ఇవి చూడండి బ్లాక్ బుట్టలండి. ఇవి ఎన్ని తెప్పించినా అయిపోతూనే ఉన్నాయండి. వీటి క్రేజ్ అలా ఉంది. అసలు ఇంకా గోల్డ్ అంటే గోల్డ్ వాటిలాగానే ఉన్నాయి. నక్షి వాటి మీద మీరు ఏవి పేరప్ చేసుకున్నా కూడా ఇవి చాలా సెట్ అయిపోతాయండి. బ్లాక్లో వస్తాయండి ఇవి. ఇవి కూడా 450 రూపీస్ అండి. ఇవి కూడా మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9502193679 అండి. మన దగ్గర ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అంటూ ఏమి ఉండదు. మీరు బుక్ చేసుకున్న వెమ్మటే మేమైతే ఖచ్చితంగా 12 అవర్స్లో ఉంటే మటుకు మండే ఆఫ్టర్ అనేది ఖచ్చితంగా ఇస్తామండి. ఈ బుట్టలు చూడండి, ముత్యాలలాగా ఉన్నాయి. ఇవి కూడా గోల్డ్ రిప్లికాలోనే చేయించామండి. చూడండి స్క్రూస్ కూడా ఎంత క్వాలిటీలో ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకోండి మీరు వీడియోలో. ఇవి కూడా 499 రూపీస్ అండి. అసలు గోల్డ్ ఎలా ఉన్నాయంటే అట్లనే ఉన్నాయండి ఇవన్నీ. కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి అండి. చూడండి మన దగ్గర చాలా అవైలబుల్లో ఉన్నాయండి ఇవి. ఈ బుట్టలు చూడండి కొంచెం మీడియం సైజులో వస్తాయండి. ఇవి కూడా మన దగ్గర చాలా అయిపోయాయండి. మళ్ళీ రీస్టాక్ చేయించాము. ఇంకా బల్క్ క్వాంటిటీ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఇన్ కేస్ కావాలి అన్న వాళ్ళు మటుకు వాట్సాప్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9502193679 అండి. చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మన ఛానల్కి కొంచెం సపోర్టివ్గా ఉంటుందండి. చూడండి గోల్డ్ అంటే గోల్డ్ వాటిలాగానే ఉన్నాయండి. పింక్ బుట్టలండి ఇవి. క్లియర్గా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇందులో మోడల్స్ బుట్టల్లోనే చాలా మోడల్స్ ఉన్నాయండి. కలర్స్ ఈ పింక్ కలర్లోనే చాలా మోడల్స్ అనేది అవైలబుల్లో ఉన్నాయి. కాబట్టి క్లియర్గా అనేది స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి కావాల్సింది అన్న వాళ్ళు. ఇవి కూడా పెద్ద సైజ్ అండి ఈ పర్పుల్ బుట్టలు. మీకు వేటి మీదకైనా ఇవి సెట్ అయిపోతాయండి.
బుట్టలు కాబట్టి ట్రెడిషనల్గా ఇది వేటి మీదకి అవుతాయి. వీటిలో మీకు ఏవైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9502193679 అండి. చూడండి వీటి క్వాలిటీ చూడండి. చాలామంది అయితే ఇవి సేల్లో ఇస్తున్నారండి చాలా తక్కువ ప్రైజెస్కి, కానీ వాళ్ళ క్వాలిటీ అనేది డిఫరెంట్గా ఉన్నాయండి. మన దగ్గర ఒకసారి క్వాలిటీ అయితే చెక్ చేసుకోండి. ఇన్ కేస్ మీరు వీడియో అయిపోయిన తర్వాత వీడియో కాల్ ఫెసిలిటీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉందన్నమాట. దాని నుంచి అయినా మీకు చూపిస్తామండి మేము. కావాలన్న వాళ్ళ మటుకు స్క్రీన్ షాట్ అయితే మీ దగ్గర ఉంచుకోండి. ఇవి చూడండి, రాధాకృష్ణులు వచ్చారండి. వీటికి ముత్యం ఫినిషింగ్లో వస్తుంది. కాకపోతే ఇవి స్క్రూ బ్యాక్ కాదండి, పుష్ బ్యాక్ వస్తాయి వీటికి. ఇవి నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మన దగ్గర చంద్రహారాలు కూడా అవైలబుల్లో ఉన్నాయండి. చంద్రహారాలు అయితే అసలు తీసుకున్న వాళ్ళైతే చాలా మంచి రివ్యూస్ అనేది ఇస్తున్నారండి మనకి. చూడండి వీటి క్వాలిటీ ఒకసారి చూడండి మీరు. అసలు గోల్డ్ అంటే గోల్డ్ వాటిలాగానే ఉన్నాయండి. చూడండి మీరు ఒకసారి. కాస్ట్ వచ్చేసి 450 రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. అసలు ఇంకా గోల్డ్ కూడా పనికిరాదండి. డైలీ వేర్గా యూజ్ చేసుకున్న మీకు కలర్ అనేది ఏం పోదండి. ఎన్ని ఫంక్షన్స్కైనా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా మన దగ్గర చాలా అవైలబుల్లో ఉన్నాయండి. చూడండి, ఇవన్నీ ఫాస్ట్ గోయింగ్ ఐటమ్స్ అండి మనకి. ఇవి కేవలం 350 రూపీస్ మాత్రమే వస్తాయండి. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇన్ కేస్ మీరు ఎక్కువ బుక్ చేసుకుంటే మేము కొంచెం డిస్కౌంట్ కూడా ఇస్తామండి. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇందులో మల్టీ కలర్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి మన దగ్గర. ఇంకా గోల్డ్ అంటే గోల్డ్ వాటిలాగానే ఉంటాయండి మీకు. ఇంకా వీటి ముందు అయితే గోల్డ్ కూడా పనికిరాదండి, అంత క్వాలిటీలో ఉన్నాయండి. క్వాలిటీగా చేయించామండి. చూడండి వీటికి స్క్రూ బ్యాగ్స్ ఎలా వచ్చాయో. కావాలి అన్న వాళ్ళు మటుకు స్క్రీన్ షాట్ తీసుకోండి. వీటి కాస్ట్ వచ్చేసి 350 అండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9502193679 అండి. ఇందులోనే బ్లాక్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి మన దగ్గర.
బ్లాక్ కూడా క్వాలిటీ చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ మన దగ్గర చాలా బుక్ చేసుకున్నారండి కస్టమర్స్ కూడా. వాళ్ళ దగ్గర నుంచి కూడా చాలా మంచి రివ్యూస్ అనేది మనకు ఉన్నాయి. పింక్లోనే చాలా మోడల్స్ ఉన్నాయని చెప్పాం కదండి. ఇవి చూడండి, సైడ్ పీకాక్స్ వచ్చి వీటి కార్వింగ్ చూడండి ఎంత క్లియర్గా ఉన్నాయో. క్వాలిటీ కూడా అలానే ఉందండి. ఇవి కూడా స్క్రూ బ్యాకే వస్తాయండి మనకి. ఇవి 370 రూపీస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇవి అయితే ఎన్ని అయిపోయాయండి, మళ్ళీ తీసుకొని వచ్చాము నిన్న మేము. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. వీటి కాస్ట్ వచ్చేసి 350 రూపీస్ అండి. అసలు ఇంకా గోల్డ్ అంటే గోల్డ్ వాటిలాగానే ఉన్నాయండి ఇవి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9502193679 అండి. ఇందులో చాలా మోడల్స్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళైతే క్లియర్గా స్క్రీన్ షాట్ అయితే తీసించుకోండి. స్క్రూ బ్యాకే వస్తాయండి ఇవి కూడా. ఇవి చూడండి, ఇంకా గోల్డ్ కన్నా ఇంకెక్కువగా ఉన్నాయి చూడండి. ఇవి ఎంత బాగున్నాయో. వీటి కార్వింగ్ చూడండి, అచ్చం గోల్డెన్ అండి ఇవైతే. స్క్రూ బ్యాకే వస్తాయండి ప్రతిదీ కూడా మన దగ్గర. దీని కాస్ట్ వచ్చేసి 399 అండి. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇవి పంజరం బుట్టల్లాగా వస్తాయి చూడండి. బ్యాక్ సైడ్ స్క్రూ బ్యాకే వస్తాయి. ఇవి చాలా పెద్ద సైజు ఉన్నాయండి. చూడండి మన హ్యాండ్కి ఎంత పొడుగున్నాయో మీకే అర్థమవుతాయి చూడండి. వీటి కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ అయితే తీసి ఉంచుకోండి. ఫ్రంట్ సైడ్ మాత్రమే స్టోన్స్ వస్తాయి, బ్యాక్ స్లోగా ఉందండి ప్రెసెంట్. ఇవి కూడా స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్సేనండి. వీటి క్వాలిటీ చూడండి ఎంత క్లియర్గా ఉన్నాయో. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. వీటి కాస్ట్ వచ్చేసి 299 అండి. ఇంకా మన దగ్గర చాలా ఐటమ్స్ అనేది అవైలబుల్లో ఉన్నాయండి. ఇవి స్టడ్స్ చూడండి, ఏ ఏజ్ వాళ్ళకైనా బాగా సెట్ అయిపోతాయండి ఇవి. ఇవి కూడా స్క్రూ బ్యాకే వస్తాయండి. మీకు ఇంకెన్ని రోజులు పెట్టుకున్న కలర్ అనేది ఏం పోవండి. ఇవి ఏ ఏజ్ వాళ్ళకైనా క్లియర్గా బాగా సెట్ అయిపోతాయండి. ఇందులో కలర్ ఆప్షన్స్ అనేది చాలా అవైలబుల్లో ఉన్నాయండి మన దగ్గర. చూపిస్తానండి ఒకసారి కలర్ ఆప్షన్స్ చెక్ చేసుకోండి. Black, sea blue, చూడండి, ఇవన్నీ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. గ్రీన్ కూడా అవైలబుల్లో ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి ఉంచుకోండి. వీటి కాస్ట్ వచ్చేసి 299 రూపీస్ అండి. ఇవైతే గోల్డ్లో చూసి చేయించినవేనండి. ఇవి అచ్చం గోల్డ్ వాటిలాగానే ఉంటాయండి, కానీ బ్లాక్లో వస్తాయి. ఇవి కూడా స్క్రూ బ్యాక్లోనే మనకి అవైలబుల్లో ఉన్నాయండి. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. కాస్ట్ వచ్చేసి 350 రూపీస్ అండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9502193679 అండి. ఇంకా చాలా ఐటమ్స్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. కిడ్స్కి అయితే చాలా బ్యూటిఫుల్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి మన దగ్గర. చిన్న స్టడ్స్ అండి, ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి స్టడ్స్. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. వీటి కాస్ట్ వచ్చేసి 350 రూపీస్ అండి. చూడండి, డైమండ్ కూడా పనికిరానంత విధంగా ఉన్నాయండి ఇవి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. వీటికి కూడా స్క్రూ బ్యాగ్స్ వస్తాయండి మన దగ్గర. ఈ బుట్టల్లో కూడా లక్ష్మీదేవి ఉన్నారు చూడండి. ఇవి కార్వింగ్ చూడండి ఎంత బాగున్నాయో బుట్టలు కూడా. కింద కూడా ఇది గోల్డ్ బాల్సే వస్తాయి. స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ అండి ఇవి కూడా. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. కాస్ట్ వచ్చేసి 350 రూపీస్ అండి. ఇంకా లైవ్ ఇంతటితో ఆపేస్తున్నామండి. Thank you. మీకు ఇందులో ఏమైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మన దగ్గర ఇంకా చాలా అవైలబుల్ ఉన్నాయండి. వంకి ఉంగరాలు ఇవన్నీ ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, మీరు వీడియో కాల్ అయినా చేయొచ్చండి. Thank you for watching SJ collections. Thank you.